Welcome to one zero eight. నేను మీ లక్ష్మణి. కోట్లాది మంది భారతీయుల కల అయిన అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుంది. ఇక బాలరాముని ప్రతిష్టాపన ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నేపథ్యంలోనే అయోధ్య ఆలయాన్ని సర్వంగ సుందరంగా ముస్తాబు చేశారు. అయితే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ప్రారంభమైన అయోధ్య రామ మందిర వివాదం రెండు వేల పంతొమ్మిది సుప్రీంకోర్టులో తీర్పుతో ముగిసింది. ఈ క్రమంలోనే అసలు పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో వివాదం ఎలా మొదలైంది, అప్పటి నుంచి ఎలా ముందుకు సాగింది, అసలు అప్పటి నుంచి ఎలా వివాదం సాగింది? దేశంలోని అన్ని రామ మందిరాలతో పోలిస్తే అయోధ్య రామాలయం చాలా ప్రత్యేకం. ఎందుకంటే రాముడి జన్మభూమిగా భావించే చోట రామ మందిరాన్ని నిర్మించడం కోసం ఎన్నో పోరాటాలు జరిగాయి. మరెన్నో వివాదాలు అయోధ్యను చుట్టుముట్టాయి. రామ మందిర ప్రారంభోత్సవం నేపథ్యంలో అయోధ్య వివాదం గురించి ఓసారి చూద్దాం. మొఘలుల పరిపాలన కాలంలో పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో అయోధ్యలో బాబరీ మస్జిద్ నిర్మాణానికి అప్పటి చక్రవర్తి బాబర్ పాలనలో కమాండర్గా ఉన్న మీర్ బాకీ ఆదేశాలు జారీ చేశారు. అయితే బాబరీ మస్జిద్ నిర్మించిన చోటే శ్రీరాముని జన్మస్థలం అని చెప్తుంటారు. అయితే పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు మసీదు చుట్టూ అనేక వివాదాలు నెలకొన్నాయి. మతపరంగా కూడా ఎన్నో ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఘర్షణలు తారాస్థాయికి చేరాయి. దీంతో అప్పుడు ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం అయోధ్యలో ఉన్న వివాదాస్పద భూమి చుట్టూ కంచెను ఏర్పాటు చేసింది. మసీదు లోపల భాగంలో ముస్లింలు, బయట భాగంలో హిందువులు ప్రార్థన చేసుకునేందుకు అనుమతినిచ్చింది. ఇక భారతదేశానికి స్వాతంత్రం తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన అయోధ్య వివాదం మరోసారి తారాస్థాయికి చేరింది. మసీదు లోపల శ్రీరాముడి విగ్రహాలను గుర్తించినట్లు హిందువులు చెప్పడం అప్పట్లో సంచలనంగా మారింది. శ్రీరాముడే సాక్షాత్కరించాడని హిందువులు ప్రచారం చేశారు. అప్పుడు మత ఘర్షణలు జరుగుతాయేమో అన్న భావనతో మసీదు లోపల నుంచి విగ్రహాలను తొలగించాలని అప్పటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మతపరమైన మనోభావాలు దెబ్బతింటే ఏర్పడే హింసను నియంత్రించడం కష్టమంటూ రాముడి విగ్రహాలను మసీదు లోపల నుంచి తీయలేమని అప్పటి జిల్లా మెజిస్ట్రేటివ్ కేకే నాయర్ చెప్పారు. ఇక పంతొమ్మిది వందల యాభైలో ఫరీదాబాద్ సివిల్ కోర్టులో రెండు పిటిషన్లు దాఖలయ్యాయి. వివాదాస్పద భూమిలో రాముడికి పూజలు చేసేందుకు అనుమతిని ఇవ్వాలని ఆయన వ్యాజ్యంలో పిటిషన్లు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మసీదులోని విగ్రహాలు తొలగించి వివాదాస్పద భూమిని తమకు అప్పగించాలని కోరుతూ ఉత్తరప్రదేశ్ సున్నీ వక్ఫ్ బోర్డు కోర్టు పిటిషన్లో దాఖలు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉమేష్ చంద్ర పాండే వేసిన పిటిషన్ ఆధారంగా వివాదాస్పద భూమికి ఉన్న తాళాలను తీసేసి హిందువులు ప్రార్థనలు చేసుకోవచ్చని తెలిపారు. ఫిబ్రవరి ఒకటవ తేదీన ఫరీదాబాద్ జిల్లా జడ్జ్ కేఎం పాండే అనుమతులు ఇచ్చారు. ఇక అయోధ్య రామజన్మభూమి స్థలము బాబ్రీ మస్జిద్ వివాదంలో అతిపెద్ద ఘటన పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరవ తేదీన చోటు చేసుకుంది. విశ్వ హిందూ పరిషత్, శివసేన కార్యకర్తలు వివాదాస్పద భూమిలోకి చొచ్చుకెళ్లి వివాదాస్పద ప్రాంగణంలో బాబ్రీ మస్జిద్ కట్టడాన్ని ధ్వంసం చేశారు. ఆ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా అనేక చోట్ల మత ఘర్షణలు చోటు చేసుకోగా వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆ ఘటన తర్వాత రెండు వేల రెండులో హిందూ కార్యకర్తలే లక్ష్యంగా గుజరాత్లో గోధ్రా అల్లర్లు జరిగాయి. అనంతరం నెలకొన్న హింసాత్మక ఘటనలో రెండు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత రెండు వేల పదిలో వివాదాస్పద భూమిని మూడు భాగాలుగా విభజిస్తూ అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పును వెలువరించింది. సున్నీ వక్ఫ్ బోర్డు ram lalla విరాజ్మాన్ నిర్మోహి అఖారాలకు పంచుతూ నిర్ణయం తీసుకుంది. దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయగా అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇక రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు అయోధ్య వివాదం చుట్టూ సుప్రీంకోర్టులో అనేక కారణాలు విచారాలు జరుగుతూనే వచ్చాయి. చివరిగా రెండు వేల పదిహేడులో అవుటర్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ కోసం సుప్రీంకోర్టు పిలుపునిచ్చింది. అదే సమయంలో అనేక మంది రాజకీయ నేతలపై క్రిమినల్ అభియోగాలు మోపింది. మధ్యవర్తిత్వంతో అయోధ్య వివాదాస్పద భూమికి పరిష్కారం కోసం ఎనిమిది వారాలు గడువు ఇస్తున్నట్లు రెండు వేల పంతొమ్మిది మార్చి ఎనిమిదవ తేదీన సుప్రీంకోర్టు ప్రకటించింది. అయితే ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఎలాంటి పరిష్కారం లభించలేదని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారవ తేదీన అయోధ్య వివాదంపై తీర్పును రిజర్వ్లో ఉంచింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదవ తేదీన ఐదుగురు సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం అయోధ్య వివాదాస్పద భూమిపై చారిత్రక తీర్పును వెలువరించింది. రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల వివాదాస్పద భూమిని రామమందిరం నిర్మాణానికి అప్పగిస్తున్నట్లు సంచలన తీర్పును ఇచ్చింది. మరో ఐదు ఎకరాలను మస్జిద్ నిర్మాణానికి కేటాయించింది. ఆ తీర్పుతో దేశవ్యాప్తంగా హిందువులు సంబరాలు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మార్చి ఇరవై ఐదవ తేదీన ఇరవై ఎనిమిది ఏళ్ల పాటు టెంట్లో ఉన్న ram lalla విగ్రహాన్ని ఫైబర్ టెంట్లోకి తరలించారు. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదవ తేదీన అయోధ్యలో రామమందిర నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి రామమందిరం ప్రారంభోత్సవానికి శరవేగంగా పనులు జరిగాయి. వేలాది మందికి ఆహ్వాన పత్రికలు అందాయి. ఈ క్రమంలోనే జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో అంగరంగ వైభవంగా శ్రీరాముని మందిరంలో శ్రీరాముని బాలరాముని ప్రతిష్టాపన జరిగింది.